వీక్షకులకు నమస్కారం. మరి ఈరోజు కథ వెనక కథ కరువు. ఈ కరువు అనే కథలో ఎన్నో పాత్రలు మీకు దాదాపు యాభై పైచిలుకు పాత్రలు మీకు ఈ కరువు అనే కథలో మీకు కనబడతాయి. వాస్తవానికి అద్దం పట్టేటట్టుగా ఈ కథ రాయడం జరిగింది. కరోనా నేపథ్యంలో కరోనా కరోనాను బేస్ చేసుకొని కరోనా టైంలో జరిగిన సంఘటనలు చాలా మటుకు దాంట్లో చిత్రించడం జరిగింది. ఈ మాస్టర్కి ఒక అతను అరటిపళ్ళు అమ్ముకుంటుంటే స్కూల్ మూతపడడంతో అరటిపళ్ళు జీవనాధారం లేక తోపుడు బండిపై అరటిపళ్ళు అమ్ముకుంటుంటే ఈ స్టూడెంట్స్ అంతా చందాలేసి పోగేసి ఆయనకి సహాయం చేయడం, తర్వాత బట్టల దుకాణంలో పనిచేసే అతను పడే బాధ వేదన, అతను చనిపోవడం, వ్యాపారి వస్త్ర దుకాణం వ్యాపారి చనిపోవడం, బంధువులు ఎవరు వెళ్ళకపోవడం, కరోనా అంటుకుంటుందని ఒక మహమ్మారిలాగా ఒక అంటరాని అంటురోగంలా చూసి వెలివేయడం సొంత బంధువులే. ఇదంతా కరోనా చాలా సంఘటనలు. ఒక మిడిల్ క్లాస్ మనిషి సదాశివరావు అనే మనిషి ఎంత సఫర్ అయ్యాడు. లాస్ట్కి ఇల్లు కూడా ఖాళీ, కరోనా అంటుకోవడంతో ఇల్లు ఖాళీ చేయమని తలుపులు వేసేసి సామాన్లు అవి ఇంట్లోకి వెళ్ళనీయకుండా వాళ్ళని అడ్డుకోవడం, స్థానిక ఎమ్మెల్యే వచ్చి చొరవతో మళ్ళీ వాళ్ళు లోపలికి వెళ్ళడం, ఇదంతా కథలో చక్కగా చిత్రించడం జరిగింది. కోతులు కూడా ఆకలికి అలమటించాయి. ఒక అతను కారులో వచ్చి అరటిపళ్ళు విసిరాడు, మరి అది మనం చూసాం, అది కూడా కథలో చెప్పడం జరిగింది. తర్వాత ఇద్దరు మిత్రులు కిచిడి వండి చికెన్ వేస్ట్తో కిచిడి చేసి కుక్కలకు ఆహారం పెట్టారు. కుక్కలు కూడా మూగజీవులు, అవి కూడా ఆకలితో అలమటించాయి కరోనా టైంలో. కొంతమంది కరోనా కుక్కల ద్వారా కరోనా అంటుకుంటుందని హైదరాబాద్ అటు సైడు మరి కుక్కల మాడు పగలగొట్టి చంపారంట దారుణంగా. కథలో ఎన్నో సన్నివేశాలు, ఎన్నో సందర్భాలు, ఎమ్మటెమ్మటే సీన్లు మారిపోవడం, చాలా చిత్ర విచిత్రంగా ఈ కథ సాగుతూ ఉంటుంది. అప్పు కోసం అతను ప్రయత్నించడం, మిడిల్ క్లాస్ మనిషి అతను పడే వేదనకి ఎవరు అప్పు దొరక్కపోవడం, కొంతమంది టీ అమ్ముకోవడం, వేడి నీళ్ళు చన్నీళ్ళు అవ్వడం, ఎన్ని కథలో చక్కగా కరువు అనే కథలో చక్కగా చిత్రించడం జరిగింది. మీరు కథ పూర్తిగా తెలుసుకోవాలంటే దగ్గర దగ్గర ఏడు పేజీల కథ అనుకుంటా, ఏడెనిమిది పేజీల కథ ఇది. ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు పూర్తి కథ తెలుసుకోవాలనుకుంటే మరి అది యూట్యూబ్లో వీక్షించగలరు. కరోనా మరి వాస్తవాల్ని అద్దం పట్టేటట్టు కరోనా నేపథ్యంలో అసలు ఏం జరిగింది, ఏంటి, మిడిల్ క్లాస్ మనిషి ఎలా సఫర్ అయ్యాడు, అప్పు దొరకగానే అతను పడే బాధ, వేదన, కొంతమంది వాళ్ళ స్నేహితులు వాళ్ళు కూడా ఎలాగ సఫర్ అయ్యారు. ఈ కథలో సీన్ బై సీన్ మారిపోతూ ఉంటుంది కరువు అనే కథ. దగ్గర దగ్గర యాభై పాత్రలు మీకు దర్శనమిస్తాయి ఈ కథలో. కోతులు, కుక్కలు, పక్షులు ఈ కరోనా టైంలో ఎలా అల్లాడాయి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.